మీకు తెలుసా పులి వేషం? పులి వేషం శతాబ్దాలుగా తెలుగునాట పేరు పొందిన జానపద కళారూపం. దీనిని వేట నృత్యం అని కూడా అంటారు. జాతరలు, ఉత్సవాలలో పులివేషధారులు మనకు కనిపిస్తూ ఉంటారు. పులి నృత్యం జంతు అనుకరణ నృత్యాలలో ఒకటి. కండలు తిరిగిన దేహం గల వ్యక్తి వంటిపై పెద్ద పులిలాగా పెద్ద పసుపు, నలుపు చారలు చిత్రించుకొని, తలకు పులితల లాంటి కవచం పెట్టుకొని, తోకతో అచ్చం పెద్ద పులిలాగానే అభినయం చేస్తారు. కొన్ని చోట్ల ఇద్దరు పులి వేషధారులు రెండు పెద్ద పులులు కలబడి పోరాడుతున్నట్లు ప్రదర్శన ఇస్తారు. ఒక్కోసారి పులితో పాటు వేటగాడి పాత్ర కూడా ఉంటుంది. వేటగాడు వీరోచితంగా పులిని వేటాడడం అందులో ప్రధాన అంశం. పులి నృత్యంలో అత్యంత ప్రధానమైనది మరియు కష్టమైనది వేషధారణే. వీధిలో పులి ఆట ఆడటానికి గంభీర ధ్వని చేసే డప్పులను ఉపయోగిస్తారు. ఆ డప్పుల శబ్దానికి తగ్గట్లు పులివేషధారులు వేసే అడుగులు చూపర్లను భయభ్రాంతులకు గురిచేస్తాయి. అన్ని మతాల ఉత్సవాలు, ఊరేగింపులలో పులివేషాలు వేయించడం ఒక ప్రత్యేకత.